Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర గానామృతం అయితే ఎంత చక్కగా జరిగిందో ఎక్కడా అనుకుంటున్నారా? మన చౌత్రా సెంటర్లోని రామాలయంలో అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే ఐదో వారంతో వైభవంగా అయితే గానామృతం అయితే జరిగిందండి. ఫస్ట్ వచ్చేసి దీపారాధన చేసి మొదలైతే పెట్టేశారండి.
దామోదరాయ నమః. ఓం గగనకరాయ నమః. ఓం జగత్పాలాయ పాపఘ్నాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం శిశుమారాయ నమః. ఓం జటామకుటశోభితాయ నమః. ఓం శంఖమంజోల సన్మంజు కింకిణ్యాఢ్యకరండకాయ నమః. ఓం నీలమేఘశ్యామతనువే నమః. ఓం బిల్వపత్రార్చన ప్రియాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగత్కర్తే నమః. ఓం జగత్సాక్షిణే నమః.
నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యాశ్రవణకార్యాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగయాసక్తమానసాయ నమః. ఓం అశ్వారూఢాయ నమః. ఓం ఖడ్గధారి నమః. ఓం ఘనసారసమధ్య కస్తూరి తిలకోజ్వలాయ నమః. ఓం సచ్చిదానంద రూపాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః.
లక్ష్మీ
సముద్రనామావళి క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభా బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
లక్ష్మీ
శుద్ధ
చక్కని అందము కలిగిన వాడు, పరకాంతలనే చూడని వాడు, వనములో నా మీ బాలను చూచి పరిణయమునే అడగా తలచి నన్నే ఇటులా పంపినాడు, మీ సమ్మతినే తెలియజేయు. మానవ మాతృడు కానే కాడు, దైవాంశకు చెందినవాడు, అరమరలేక ఒప్పుకొనుడు, మీరు నేను ధన్యుల మగుదము. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
ఆకాశరాజు వకుళామాతతో
మమతానురాగాలు తొలగిసలాడుతూ మాత పలికిన పలుకులు వింటూ ఆకాశరాజు ఆనందించి భార్య పూజించి శ్రీనివాసుల పద్మావతి ప్రేమ వృత్తాంతమే తెలిపెనుగా. శుకముని ఎంతో ఆనందించి మంచి వార్తనే బృహస్పతిని వెంటనే పిలిపించి శుభలగ్నములే పెట్టించి
లగ్న పత్రిక వ్రాసినారు.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
శుకముని శ్రీనివాసునకు లగ్న పత్రిక. ఆకాశరాజు శుకయోగీంద్రులకు.
ఎదురే ఏగి వందనమిడుచు ఆహ్వానించే వకుళమాత వందనమిడుచు పాలు పళ్ళు మునికే పెట్టి పెద్దలు మీరు ఊరకెరారు వచ్చిన వివరము తెలుపుము స్వామి. చిరునవ్వులతో లగ్న పత్రిక. స్వాగతం సుస్వాగతం శ్రీ శ్రీనివాసునికి స్వాగతం సుస్వాగతం. వకుళమాతకు స్వాగతం సుస్వాగతం. దేవతలందరూ దిగి వచ్చారు స్వాగతం సుస్వాగతం. యోగులు మునులు తపస్యాలులకు స్వాగతం సుస్వాగతం. భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. శ్రీనివాసునికి స్వాగతం సుస్వాగతం. జానకివరా చెండనాడరా కృష్ణ చెండు వేయరా చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. ఎన్నరాడరా కృష్ణ ఎందుకోతివో పొన్న పొగడశాలలోకి పోయి వస్తివి. నిన్నరాడరా కృష్ణ ఎందుకోతివో పొన్న పొగడశాల పోయి వస్తివి.
వీళ్ళు సెల్లులు ఇచ్చారుగా.
చందనాడరా కృష్ణ చెండు చేరువ పతిపై చెందక పడుతులు కారెకు తల్లేరు జాజరా. చేరువ పతిపై చెందక పడుతులు కారెకు తల్లేరు జాజరా. జగడపు జనముల జాజరా సగినల మంచపు జాజరా జగడపు జనముల జాజరా. కపు కూటమి పెనగటి చెమటల పంకపు పూలల పరిమళము వెంకపు కూటమి పెనగటి చెమటల పంకపు పూతల పరిమళము వెంకటపతిపై వెలపులు నిండేరు సంకుమదంబుల జాజరా. వెంకటపతిపై వెలపులు నిండేరు సంకుమదంబుల జాజరా. జగడపు
కృష్ణ.
చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. ఎంత వేడినా కృష్ణ మంత్రమేలరా, పంతం రాధకు చెండు వేయరా. చిన్ననాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా.
ఓకేనా? ఆపైనా? ఏమండి ఏమండి ఆపనా?
రెండవ పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించే వృషభాద్రివాస గోవింద గోవింద. మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదములు కడిగే నీలాద్రివాస గోవింద గోవింద. నాలుగవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే శేషాద్రివాస గోవింద గోవింద. ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామర వీచే గరుడాద్రివాస గోవింద గోవింద. ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే నారాయణాద్రివాస గోవింద గోవింద. ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందాని వెంకటాద్రివాస గోవింద గోవింద. సప్తశైలముల ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా సప్తశైలవాస గోవింద గోవింద. వెంకటరమణ గోవింద గోవింద. పాడిన వారిది జన్మము ధన్యము. శనివారము నాడు గానము చేసిన శని దోషములు తొలగునుగా. మూడు వారాలు గానము చేసిన ముద్దు బిడ్డలు కలుగునుగా. ఐదు వారాలు గానము చేసిన సిరి సంపదలే ఇచ్చెనుగా. ఏడు వారాలు గానము చేసిన కోరిన కోర్కెలు గోవిందుడు తీర్చెను. చలిమిడి వడపప్పు బాగుగా చేసి పానకంబులే కలుపావలెను. బియ్యముతోనే పాయసముండి లడ్డు నివేదన చేయవలెను. బిడ్డల పేర్లు కలిగిన వాడు ఆపదలన్నీ తీర్చేవాడు. నీలాలించిన మురిసేవాడు కలియుగమందున శ్రీనివాసుడు. మంగళమయ్యా వెంకటేశ మంగళమయ్యా శ్రీనివాస మంగళమయ్యా మంగాపతి మంగళమయ్యా పద్మావతి నాథ. మంగళమయ్యా వెంకటేశ మంగళమయ్యా శ్రీనివాస మంగళమయ్యా మంగాపతి మంగళమయ్యా పద్మావతి నాథ. వందనమయ్యా తిరుమలేశ వందనమయ్యా వెంకటేశ వందనమయ్యా శ్రీనివాస వందనమయ్యా పాదాభివందనమయ్యా. వందనమయ్యా తిరుమలేశ వందనమయ్యా వెంకటేశ వందనమయ్యా శ్రీనివాస వందనమయ్యా, పాదాభివందనమయ్యా. లోకమంతా శాంతిరస్తు, లోకమంతా శుభమస్తు, లోకమంతా కళ్యాణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు.
శ్రీ వెంకటేశ మంగళహారతి, శ్రీనివాసమూర్తికి ముత్యాల హారతి. మత్స్యావతారము దాల్చినావుగా.
జాగ్రత్త.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనం.
చూశారు కదండి, శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే ఎంత వైభవంగా జరిగిందో. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. First time మన వీడియో అయితే ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ప్లీజ్.